కనగల్ పిఎస్ఎస్ సొసైటీ పరిధిలోని చెట్ల చెన్నారం కొనుగోలు కేంద్రం దగ్గర ఉన్నాం. ఈ కొనుగోలు కేంద్రం సొసైటీ సీఈఓ గారు సంకలమద్ది రామచంద్రారెడ్డి సార్ మనతో పాటు ఉన్నారు. సార్, మీ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు? ఆ పనితీరు ఎలా ఉంది? ఎలా నడుస్తున్నాయి సార్?
మాది పిఎస్సిఎస్ కనగల్. నా పేరు రామచంద్రారెడ్డి, సీఈఓగా పనిచేస్తున్నాను. మా సొసైటీ పరిధిలో లచ్చుగూడెం గ్రామంలో ఒకటి, చెట్ల చెన్నారం గ్రామంలో ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఇవి మంచిగా సజావుగా జరుగుతున్నాయి. గన్నీస్ కానీ అన్నీ సఫిషియెంట్గా వస్తున్నాయి. నాకు లేబర్ ప్రాబ్లం ఏమి లేదు. లారీలు కూడా సఫిషియెంట్గా వస్తున్నాయి. ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గర వచ్చినాయి. ఒక 4-5 లారీలు అయితే ఇక్కడ అయిపోతాయి. లచ్చిగూడెంలో మాత్రం ఒక 20 లారీల దాకా ఉన్నాయి. అవి ఒక 4-5 రోజుల్లో కంప్లీట్ చేస్తాం అవి కూడా.
సార్, మీ సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేయడం జరిగింది? ఆ ఓపెన్ చేసిన కొనుగోలు కేంద్రాలలో ఏ ధాన్యాన్ని సేకరిస్తుంది ఈ సొసైటీ?
ఓన్లీ దొడ్డు రకం 1010 ఒకటి మాత్రమే చేస్తున్నాం సార్.
సార్, ఈ 1010 దొడ్డు రకం అంటున్నారు. ఏ గ్రేడుకు మద్దతు ధర ఎంత? బి గ్రేడుకు మద్దతు ధర ఎంత?
ఏ గ్రేడ్ 2320, బి గ్రేడు 2300.
సార్, ఈ కొనుగోలు సెంటర్లలో మీరు కనీస సౌకర్యాలు టెంట్ కానీ, మంచినీరు కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ కానీ ఇవి అందుబాటులో ఉన్నాయా? రైతులకు ఎలా మీరు సప్లై చేస్తున్నారు?
ఉన్నాయి సార్, వాటర్ ఉన్నాయి, సఫిషియెంట్ ప్యూరిఫైడ్ వాటర్ సఫిషియెంట్ ఉన్నది. ఇక మన షెడ్ అంటే ఇది వేసాము, ఇది తడకలతోని షెడ్ వేసాము. ఇక ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వాళ్ళు కొన్ని సప్లై చేశారు, అవి అయిపోయినాయి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
సార్, మీ ఈ సొసైటీ నుంచి ధాన్యాన్ని ఎంత సేకరణ మీరు తీసుకుంటున్నారు? ఇంకెంత మిగిలింది? ఇంకెంత ప్రొక్యూర్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది?
ఇప్పటి వరకు చెట్ల చెన్నారం పరిధిలో 53,000 క్వింటాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక 1000-1500 క్వింటాలు అయితే రేపు కానీ ఎల్లుండి కానీ క్లోజ్ చేసే అవకాశం ఉంది సార్.
మీ కొనుగోలు కేంద్రాలలో అంటే గన్ని బ్యాగులు ఈ టెండర్ సకాలంలో పూర్తి చేశారా? ఈ గన్ని బ్యాగుల కొరత ఏమన్నా ఉందా సార్?
ప్రస్తుతం మాకైతే బ్రహ్మాండంగా వచ్చినాయి సార్. గన్నీస్ అయితే మంచిగా సఫిషియెంట్గా వచ్చినాయి. ఏ రోజు చెప్తే ఆ రోజు సఫిషియెంట్గా పంపించారు. లారీలు కూడా మాకు సఫిషియెంట్గా వచ్చినాయి. మిల్లులలో కూడా మంచిగా దిగుమతి చేసుకున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు సార్.
సార్, ఈ కొనుగోలు కేంద్రాల్లో అంటే మిల్లర్లు కొంచెం సమస్య, అంటే అక్కడ దిగుమతి కావట్లేదు అంటున్నారు. అలాగే లారీల కొరత కూడా ఉందంటున్నారు. అక్కడక్కడ వినిపిస్తుంది, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన సెంటర్లో ఏమైనా అలాంటి సమస్య ఉత్పన్నమైందంటారా?
స్టార్టింగ్లో మాత్రం మంచిగా సఫిషియెంట్గా దింపుకున్నారు. ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి మాత్రం కొంచెం ఈ రోజు పోయిన బండి రేపు ఎల్లుండి అట్లా 2 డేస్లో దిగుమతి అయ్యి వస్తున్నాయి సార్.
సార్, మనకు ఏఎంసీ ఆధ్వర్యంలో తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్ యంత్రాలు కానీ ఎన్ని అందించారు? అవి ఎలా పనిచేస్తున్నవి? అక్కడక్కడ మొరాయిస్తున్నట్టు వారి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఏర్పాటు చేశారా?
మాకు ఏఎంసీ ద్వారా 8 కాంటాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక లచ్చుగూడెం సెంటర్లో 6 కాంటాలు ఇచ్చినారు. తేమ చూసే యంత్రాలు సెంటర్కు 2 లెక్కన ఇచ్చారు. మే పట్టాలు కూడా ఇచ్చారు, సఫిషియెంట్గానే ఇచ్చారు సార్.
సార్, ఈ తేమ యంత్రాలు కొంచెం వేరియేషన్ చూసినట్ట మరి అడ్వాన్స్ టెక్నాలజీ ఏమైనా ఉపయోగిస్తున్నారా మీ కొనుగోలు కేంద్రాలలో?
ఏం లేదు సార్, మాకైతే మాకు వచ్చినవి అయితే మంచిగానే ఉన్నాయి, మంచిగానే చూపిస్తున్నాయి. ఏఈఓ గారు వచ్చి చూస్తున్నారు, మంచిగానే ఉన్నాయి సార్.
సార్, ఏవో ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? ఆ కమిటీ నియమ నిబంధనల ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారా? దాని ప్రకారం కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయా?
మేము మా డిసిఓ గారు సీరియల్ బుక్ ఇవ్వడం జరిగింది సార్. ఆ సీరియల్ ప్రకారంగా ఎందులో మనకు మనకు సెంటర్లకు వచ్చిన ప్రతి రైతుది అందులో నేను ఎంటర్ చేసుకొని ఆ సీరియల్ ప్రకారంగా కొనుగోలు చేయడం జరుగుతుంది సార్.
సార్, అక్కడక్కడ కొన్ని సెంటర్లలో రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి సీరియల్ ప్రకారం కాకుండా అంటే పలుకుబడి ఉన్న వాళ్ళకే ముందు పెడుతున్నది వినికిడి రైతుల నుంచి వస్తున్నా సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అలాంటిది అయితే మా దగ్గర లేదు సార్. ఇప్పుడు ఏంటంటే బండ్లు రాక అలాంటి దగ్గర నన్ను ఒత్తిడి అయితే అయిందేమో కానీ మా దగ్గరనైతే అలాంటి ఒత్తిడి ఏం లేదు సార్. మంచిగానే వస్తున్నాయి, మంచిగానే జరుగుతున్నాయి సార్. సీరియల్ ప్రకారంగా జరుగుతుంది సార్.
సార్, అమాలి ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారని రైతులు చెప్తున్నారు సార్. మరి ఆ కింటాలకు టిక్కీలు లెక్క వస్తుంది సార్, కింటాకి ఎంత వసూలు చేస్తున్నారు?
కింటకు 45 రూపాయలు, అది గవర్నమెంట్ వారు నిర్ణయించిన రేటే, అది 45 రూపాయలు తీసుకుంటున్నారు సార్.
మ్యాచరింగ్ ఎంత రావాలి సార్ ఇప్పుడు మనం ధాన్యం కొనుగోలు ప్రక్రియ?
17 మ్యాచర్ రావాలి. ఏఈఓ గారు చూసిపోయి ఆయన పేర్లు రాసి సంతకం పెట్టిపోయిన పేర్లనే మేము అది కొనుగోలు చేస్తాం, కాంటా చేస్తాం.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో అంటే తాలు శాతము, పొల్లు శాతము, తేమ శాతం ఉన్నదని ఆ సాకుతోటి అక్కడ మిల్లర్లు కానీ ఇక్కడ లారీలు అంటే ఎగుమతి అయ్యే కాడ ఈ కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాల్లో కానీ బస్సకు 2 నుంచి 3 కేజీల వరకు అక్కడక్కడ 4-5 కేజీల వరకు కట్ చేస్తున్నారు సార్. మరి మన కొనుగోలు కేంద్రాల్లో అలాంటి ఏమైనా జరుగుతున్నాయా సార్?
అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే ఏఈఓ గారు ఇది సరుకు బాగాలేదు, ఇది తాళ్ళు పట్టించండి, పట్టించినాకనే పెట్టండి అన్నాక తాళ్ళు పట్టినాకనే పెడుతున్నాం సార్. మా దగ్గర అలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటివరకు ఏం జరగలేదు సార్.
ఈ మా ఏఎంసీ వాళ్ళు టార్పాలిన్లు సకాలంలో మేము సొసైటీలోకి అందిస్తున్నాము. ఆ సొసైటీ వాళ్ళు ఏమో మాకు రైతులు ఏమంటున్నారంటే సొసైటీ నుంచి మాకు టార్పాలిన్లు సకాలంలో ఇస్తలేరు, మాకు అక్కడ మాకు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. మీ సొసైటీ మీ కొనుగోలు కేంద్రాలలో మీ సొసైటీ నుంచి టార్పాలిన్ల కొరత ఏమైనా ఉందంట?
టార్పాలిన్ల కొరత అయితే ఏం లేదు సార్. యాక్చువల్గా అయితే రైతులకు ఇస్తేనైతే మళ్ళీ రావు అనే ఉద్దేశంతో మా వరకే ఇచ్చారు. మేము కొనుగోలు చేసిన ధాన్యం తడవకుండా ఉండడానికి సడన్గా అకాల వర్షాలు వస్తాయి కదా సార్, అకాల వర్షాలకు తడవకుండా ఉండడం కొరకు మా
రైతుల సూచన సమాచారాన్ని అందిస్తున్నారా? అందిస్తే అక్కడ రైతులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి?
ఇక ప్రతి రైతు కుప్ప దగ్గరనే ఉంటారు సార్. అకాల వర్షం మబ్బు రాగానే యథావిధిగా ఏమంటే కప్పేసుకుంటున్నారు. అలాంటిది ఇదైతే ఇక్కడ ఇబ్బంది అయితే ఏం లేదు సార్. మా లో ఏరియాలో ఉన్న వాళ్ళ కాడ ఇబ్బంది అవుతుంది, కానీ ఇక్కడ మంచిగా మా ఏరియా మంచిగా ఉంది, సఫిషియెంట్ ఉంది సార్, ఇబ్బంది అయితే ఏం లేదు సార్.
ధాన్యం ఎంత కాలంలో డబ్బు వాళ్ళ ఖాతాలో జమ అవుతున్నది?
2 days 3 డేస్లలో అవుతుంది సార్.
సార్, ఈ అక్కడక్కడ కొన్ని సెంటర్లు అంటే సకాలంలో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయకపోవడం వల్ల రైతులు వారి కళ్ళాల్లో చేలల్లోనే తక్కువ ధరకు దళారులు మధ్య ధరలకు అమ్మడం, ఆ ధాన్యం వాళ్ళు తక్కువ ధరలో కొనుక్కపోయి ఇతర రాష్ట్రాలకు ఇతర మిల్లులకు తరలిస్తున్నారు సార్. మీ సొసైటీ పరిధిలో ఎలాంటి నియంత్రణ ఉంది? మీరు ఎలా పర్యవేక్షణ ఉంది సార్ సొసైటీ సీఈఓగా?
మాకు వేరే దగ్గర నుంచి రావడం అనేది అయితే ఏం లేదు సార్. ఇక్కడ మా విలేజెస్ అంతా తెలిసిన రైతులే, వేరే దళారీలు అయితే ఎవ్వరు లేరు సార్ ఇక్కడ. అలాంటిది ఏం నడుస్తలేదు సార్ ఇక్కడనైతే.
మీ సొసైటీ నుంచి కొనుగోలు కేంద్రాల్లో ఎంత ధాన్యం సేకరణకు మీరు పెట్టుకున్నారు? ఇప్పటివరకు ఎంత ప్రొక్యూర్మెంట్ జరిగింది? ఇంకా ఎంత మిగిలి ఉంది సార్?
మేము 40,000 వరకు పెట్టుకున్నాం సార్. ఇప్పుడు 53,000కు వచ్చింది ఈ సెంటర్లో పెరిగింది.
ఇంకా 13,000 పెరిగింది. ఇంకా ఎంత ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయి సార్?
ఏం లేదు సార్, ఇక అంతగా ఆల్మోస్ట్ కటింగ్ అయిపోయింది. ఇంకొక 1500 క్వింటాలు 3 లారీలు 4 లారీలకు అంటే ఎక్కువ కావు.
సార్, మీ సొసైటీ పరిధిలో రైతు సభ్యతల సంఖ్య ఎంత సార్?
సో సార్
సార్, ఈ సభ్య
300
రైతు వాటాధనం
300 మెంబర్షిప్, ఈవీ ఫీజు 30 రూపాయలు, అదర్ ఛార్జెస్ 20 రూపాయలు, మొత్తం 350 రూపాయలు వసూలు చేస్తారు.
ఈ సొసైటీ కానీ విత్తనాలు కానీ పరికరాలు ఉంటాయి కదా సార్, వ్యవసాయ పరికరాలు కానీ ఏ విధంగా వాళ్ళకు అందిస్తున్నారు? ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది సొసైటీ?
వ్యవసాయ పరికరాలు అయితే మేమేం మా దగ్గర ఏం లేవు సార్. విత్తనాలు ఎరువులు మాత్రం తెచ్చి మనం సీడ్ కార్పొరేషన్ నుంచి తెచ్చి వాళ్ళకు సకాలంలో అందజేయడం జరుగుతుంది సార్.
సార్, రుణాలు ఎలాంటి రుణాలు అంటే స్వల్పకాలిక రుణాలు కానీ, మధ్యకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ ఏవేవి అందిస్తున్నారు? ఎంత మేరకు అందిస్తున్నారు? రైతులు ఎలా ఉంది స్పందన?
మాకు ఇప్పుడు క్రాప్ లోన్లు ఇస్తున్నాం సార్ సొసైటీ నుంచి. దీర్ఘకాలిక లోన్లు గొర్రెలకు, బర్రెలకు, ట్రాక్టర్స్కి వీటికి ఇస్తున్నాం సార్.
సార్, ఈ స్వల్పకాలిక లోన్లు ఎంత ఇస్తున్నారు సార్ ఎకరాకు?
ఎకరానికి 45,000,
సార్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
7% సార్.
ఇన్ టైంలో కడితే సెంట్రల్ నుంచి అందే రిబేట్ జమ అవుతుంది సార్ రైతులకు?
వస్తుంది సార్, వస్తుంది సార్, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
సార్, ఇటీవల కాలంలో అంటే యాంత్రీకరణ పెరిగిన తర్వాత, యంత్రాలు వచ్చిన తర్వాత వ్యవసాయం చేయడానికి మొత్తం ఎక్కువ యంత్రాల మీదనే ఆధారపడుతున్నారు రైతులు. పశుపోషణ తగ్గిపోయింది సార్. ఈ పశుపోషణను పెంపొందించడానికి ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు దీర్ఘకాలిక రుణాలైనటువంటి కోళ్ళ పెంపకం కానీ, బర్రెలు కానీ, గొర్రెలు కానీ మీరు ఎలా వాళ్ళకు అవగాహన సదస్సులు నిర్వహిస్తారు? వాళ్ళ ప్రోత్సాహంగా పాడి పరిశ్రమ పెంపొందించడానికి ఎలాంటి ప్రోత్సాహకాలు ఈ సొసైటీ అందిస్తుంది సార్?
ప్రోత్సాహకాలంటే మనం సొసైటీ నుంచి అయితే ఏమి ఇస్తలేము, లోన్లు అయితే ఇస్తున్నాము, వాళ్ళతో సకాలంలో కట్టించుకుంటున్నాము, చేస్తున్నాం సార్.
సార్, రబీ సీజన్లో కానీ ఖరీఫ్ సీజన్లో కానీ రైతులకు పంట సాగు విషయంలో కానీ, భూసారం పెంపొందించే విషయంలో కానీ, పెస్టిసైడ్ వాడకం తగ్గించడం విషయంలో కానీ, కృత్రిమ ఎరువులు వాడకం అంటే అవగాహన కల్పించడం విషయంలో మీరు మీ పాలక మండలి సొసైటీ పరిధిలో ఎలాంటి అవగాహన సదస్సులు రైతులు ఎలా చైతన్యం చేస్తుంది సార్?
అలాంటివి ఏం చేయలేదు సార్, ఇక చేయలేదు, అలాంటివి ఏం చేయలేదు.
అన్ని సొసైటీలు కూడా చేస్తున్నాయి. అంటే ఈ సహకార సొసైటీలు కూడా రైతుల కోసం ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మీరు పాలక మండలిలో అలాంటి నిర్ణయం తీసుకొని రైతులకు కృత్రిమ ఎరువులు వాడే విధంగా, భూసారాన్ని పెంపొందే విధంగా మీరు కూడా పాటుపడాలని కోరుకుంటుంది సార్ మా తెలుగు టీవీ. అలాగే సార్, ఇటీవల కాలంలో అంటే కోతలు కోసిన తర్వాత కొయ్యకాలం తగలబెట్టడం జరుగుతుంది సార్. దానివల్ల భూసారం తగ్గిపోతుంది, దానివల్ల పొగ వాయువు వెలువడి వాయు కాలుష్యం ఏర్పడుతుంది. దాంతోపాటు పైరుకు మేలు చేసే క్రిమి కీటకాలు కూడా నశించిపోతున్నాయి సార్. వీటిని నియంత్రించడానికి సొసైటీ పరిధిలో ఈ పాలక మండలి కానీ మీరు కానీ ఎలాంటి వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నారు సార్?
ముందు ముందు కల్పిస్తాం సార్, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఏం చేసటం లేదు.
కొంత వెనకబడి ఉన్నారు సార్, కొంత వెనకబడిపోయారు. అన్ని సెంటర్లలో రెడీ ఉంటారు సీఈఓలు, మీరే వెనకబడి ఉన్నారు. పంట మార్పిడి విషయంలో ఏం చేస్తున్నారు?
సార్
సార్, సొసైటీ పరిధిలో అందించే రుణాల విషయంలో కానీ, అంటే మధ్యకాలిక రుణాలు ఏమి ఇస్తలేమంటున్నారు, మరి దీర్ఘకాలిక రుణాలు ఎంత ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
అంటే షీప్ యూనిట్కు వచ్చేసి ఒక యూనిట్కు 1,86,000 21 గొర్రెకి. ఒక్కొక్క డైరీ విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క గేదెకి 1,00,000 రూపాయలు లోన్లు ఇస్తున్నాం సార్.
సార్, మీరు రైతులకు మీరు ఎన్ని సంవత్సరానికి ఎన్ని సమావేశాలు నిర్వహిస్తారు? ఆ సమావేశాలలో రైతులకు ఏమేమి అంటే సౌకర్యాలు అందించడంలో మీ సొసైటీ చేయూతనిస్తుంది సార్?
ఏంటి సార్ ఎట్లా అంటారు?
అంటే స్వల్ప మీటింగ్లు, జనరల్ బాడీ మీటింగ్ ఉంటుంది సార్, 3-4 నిర్వహిస్తారు, ఎంసీ మీటింగ్లు కానీ జనరల్ బాడీ మీటింగ్లు కానీ.
అవునవును అవును అవును.
ఆ మీటింగ్లలో రైతులకు ఎలాంటి సమస్యలు వాళ్ళు మీ దగ్గర రేజ్ చేస్తున్నారు, మీరు ఎలా వారికి మోటివేషన్ చేస్తున్నారు?
ఎలాంటి తీర్మానాలు వస్తున్నాయి?
ఇప్పుడు ఆ విషయానికి వచ్చేస్తే ఎంతసేపు ఉన్నా ఎక్కువ శాతం రైతులు రుణాలు కావాలని అడుగుతుంటారు. ఏమన్నా సబ్సిడీలు అట్లాంటివి ఏమన్నా వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అట్లాంటివి అడుగుతారు, కానీ వేరే అయితే ఏం అడగరు సార్.
సమావేశాలే లేరని తెలుస్తుంది.
ఏం లేదు సార్, పెడుతున్నాం సార్, అట్లేం లేదు.
పంట మార్పిడి విషయంలో రైతులకు ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు సార్?
పంట మార్పిడి విషయంలో మేము చెప్తున్నాం సార్, ఇట్లా అందరూ గంపగుత్తగా ప్యాడీ వేయడం వల్ల ఈ మనకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, మనకు మిల్లులు సరిపోవట్లేవు, గోదాములు సరిపోవట్లేవు, పంట మార్పిడి వేరే పంటలకు మారండి అని కూడా చెప్తున్నాం సార్.
సార్, కేంద్రం నుంచి వచ్చే గ్రాంటు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే గ్రాంటు, దాంతోపాటు నాబార్డు నుంచి వచ్చే గ్రాంటు, ఈ గ్రాంటుల ద్వారా సొసైటీల బలోపేతానికి గ్రాంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మన సొసైటీకి ఆ గ్రాంట్లు ఎలా అందుతున్నాయి? మీ సొసైటీ ఎలా బలోపేతం ముందంజలో ఉంది సార్?
ఈ నాబార్డు నుంచి అంటే మనకు ఇప్పుడు ఈ 3% సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది ఒకటైతే వస్తుంది సార్. ఇప్పుడు ఈ నాబార్డు నుంచి మనకు వేరే స్కీమ్స్ అయితే ఏం రాలేదు సార్. మరి
సార్, ఇటీవల అంటే గతంలో సెంట్రల్ గవర్నమెంట్ 2020 సంవత్సరంలో అన్ని రాష్ట్రాలకు లేఖలు రాయడం జరిగింది సార్. ప్రతి రెవెన్యూ విలేజ్కి సహకార సొసైటీలు విస్తరించాలన్న ఉద్దేశంతో అప్పుడు లేఖలు రాసింది. ఆ లేఖలకు చాలా గవర్నమెంట్ స్పందించి అవి విస్తరణ కూడా ముందుకు పోతున్నాయి సార్. గతంలో ఉన్న ప్రభుత్వం స్పందన లేదు సార్, లేఖకు స్పందించలేదు. ప్రస్తుత congress పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. ఇప్పుడు ఈ సొసైటీల విస్తీర్ణ మన నుంచి ఎఫ్ఈఓలు అవి ఏమైనా విస్తరణ జరిగే అవకాశం ఉందా?
అవును,
అవి ఎక్కడెక్కడ నెలకొల్పే అవకాశం ఉంది మన సొసైటీ పరిధిలో?
మా సొసైటీ పరిధిలో ఇంతకుముందు ఇక్కడ చెట్ల చెన్నారం సొసైటీలో ఉండే సార్, దీన్ని తీసుకొచ్చి కనగల్ల కలపడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రతిపాదన తీసుకొస్తే మేము ఏం చేసినామంటే మాకు ఇక్కడ ఇంతకుముందు గతంలో కూడా ఉండే చెట్ల చెన్నారంలో ఏర్పాటు చేయాలని మేము ప్రతిపాదనలు పంపినాం సార్.
సార్,
ఈ
పనికిహార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్. చాలా వరకు సొసైటీలు కూడా పాలక మండలితో పాటు రైతులు కూడా జనరల్ మీటింగ్లో అందరి అభిప్రాయాలు తీసుకొని అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడం జరుగుతుంది సార్. అది అనుసంధానం చేస్తేనే రైతులకు కొంచెం మేలు జరుగుతుందని అందరి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు ఆ సమస్యను. మేము కూడా సొసైటీలో సిబిఓలో చైర్మన్లో కూడా మేము ఇటీవల తెలియజేసుకుంటూ వస్తున్నాం సార్. మీ సొసైటీ పరిధిలో అలాంటి నిర్ణయం తీసుకుంటే అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయే అవకాశం ఉందంటారు?
తప్పకుండా తీసుకుంటాం సార్, మేము కూడా తయారు చేసి పంపిస్తాం సార్.
సార్, మీ సొసైటీ పరిధిలో రైతులకు ఖరీఫ్ రబీ సీజన్లో అందే రుణాలు కానీ, ఎరువులు కానీ, టార్పాలు కానీ, యాంత్రిక పరికరాలు కానీ ఏమేమి మీరు అందిస్తున్నారో, మీ సొసైటీ పనితీరు రైతులకు ఏ విధంగా ఉందో చెప్పండి సార్.
ఖరీఫ్ రబీలో కంపల్సరీ ఎరువులు విత్తనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ యంత్రీకరణ యంత్రాలు అయితే ఏమి రాలేదు సార్, మనకైతే ఎక్కడి నుంచి రాలేదు. మనం అక్కడ రైతులకు కూడా మనం ఏమి ఇవ్వలేదు సార్.
సార్, పరిధిలో రైతులు పండించిన గోడాంసులు ఏమైనా నిర్మాణం చేశారా? ఎంత కెపాసిటీ మేరకు అవి పనిచేస్తున్నాయి?
మేము మనం ఏం చేయలేదు సార్. మా దగ్గర
అయితే మీరు రైతులు పండ్ల తోటలు కానీ కూరగాయల తోటలు కానీ పెట్టాలంటే చాలా విషయాలు.
సార్ ఇప్పుడు 2 నెలలు ఇవే వడ్ల కొనుగోలు సరిపోతుంది సార్. ఖరీఫ్లో 2 నెలలు ఇప్పుడు
పంట 6 నెలలు వస్తుంది సార్. మీరు 2 నెలలు అంటున్నారు, పంట 6 నెలలు వస్తుంది.
వేసంగి
6 నెలల మిగతా 4 నెలల్లో మీరు ప్రజలకు రైతులకు చెప్పాలి కదా. సమావేశాలు పెట్టినప్పుడు వాళ్ళలో చర్చించాలి కదా సార్. కోతుల విషయంలో కూడా ఎక్కడనైనా వేరే పంట వేయాలంటే రైతులను ఎవరిని అడిగినా కూడా కోతుల బాధతోటి వేయలేకపోతుంది సార్ అంటున్నారు. అందుకోసం
తీసుకుంటాం
సార్. అంటే ఈ సొసైటీలు అంటే ఇప్పుడు రాష్ట్రంలో 906 సొసైటీలు ఉన్నాయి, 9 డీసీబీలు ఉన్నాయి. అన్ని సొసైటీలు డీసీబీలు కూడా ఏం అంటే కోతుల నియంత్రణ కోసం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పితే వాళ్ళు ఆ కార్యక్రమం సజావుగా జరుగుతుంది అన్ని తీర్మానాలు చేసి పంపుతున్నారు సార్. మీ సొసైటీకి వెళ్ళి కూడా అలాంటి తీర్మానం చేసి పంపే అవకాశాలు ఏమైనా ఉంటాయా
పంపుతాం సార్. నెక్స్ట్ మీటింగ్లో తప్పకుండా పంపుతాం సార్.
సార్? 44 జీవో ప్రకారం సహకార సిబ్బంది వేతనాలు కానీ, వాళ్ళకు గ్రాట్యుటీ కానీ, గ్రాంట్స్ కానీ, వాళ్ళకు కంట్రిబ్యూషన్ వాళ్ళకు అందే విధంగా మీకు జీవో ప్రకారం మీ సిబ్బందికి వేతనాలు అలా వస్తున్నాయా సార్? రాకుండా ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా సార్?
వస్తున్నాయి సార్, మంచిగానే వస్తున్నాయి. 44 జీరో ప్రకారంగా మంచిగానే వస్తున్నాయి సార్. ఇబ్బంది అయితే ఏం లేదు సార్. ప్రతి నెల మేము జీతాలు తీసుకుంటాం.
మీరు ధాన్యం వచ్చినప్పుడే రైతులకు అందుబాటులో ఉంటారని తెలుస్తుంది.
లేదు సార్,
6 నెలల పేరు మీద సంవత్సరం పేరు మీద.
లేదు లేదు సార్. ఖచ్చితంగా మళ్ళీ ఈ ధాన్యం అయిపోగానే జూన్, జూలై, ఆగస్టు మొత్తం రెన్యువల్స్, మళ్ళీ కొత్త క్రాప్ లోన్లు ఇవ్వడం, మళ్ళీ దీర్ఘకాలిక లోన్లు ఇవ్వడం. అసలు ప్రతి గతంలో లాగా లేదు సార్ సొసైటీలు అంటే. ఇప్పుడు ప్రతి నిత్యం రైతులకు అందుబాటులో ఉండి ప్రతి నిత్యం ఏదో ఒకటి కార్యక్రమం కంపల్సరీ జరుగుతున్నాయి సార్.
సార్, మీ కమిటీలో సభ్యుడిగా చేరాలంటే ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి?
సంఘ పరిధిలో నివసించి సంఘ పరిధిలో భూమి ఉండాలి సార్. భూమి పట్టాదారు పాస్బుక్ ఉండాలి.
లిమిట్ అమౌంట్
లిమిటు హాఫ్ ఎకర్ కాంచి కూడా తీసుకుంటున్నాం సార్.
అంటే రుసుము ఎంత చెల్లించాలి?
330 రూపాయలు సార్.
ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏమేస్తున్నారు సార్?
ప్యాడీనే సార్.
ఇంకా వేరే పంటల వైపు పోతలేరు మీ సొసైటీ.
మిగతాయి తక్కువ.
మరి మళ్ళీ అలాంటి అంటే అవగాహన సదస్సులు నిర్వహించాలని
ఇప్పటి వరకు అయితే నిర్వహించలేదు సార్, నిర్వహించుతాం సార్.
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి కదా, దగ్గర పెట్టు.
సార్, మీరు సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఇటీవల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది ప్రభుత్వం, ఎంతమందికి అయింది, ఇంకెంతమంది కాలేదు సార్?
2 లక్షల 60% ఎబో అయింది సార్, 70%.
ఇంకా కాని వాళ్ళు 40% ఉన్నారంటున్నారు సార్. మరి వాళ్లకు మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేశారా? ఆ తీర్మాన కాపీని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా? వాళ్ళకి అయ్యే అవకాశం ఉందంటారా?
అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. అగ్రికల్చర్ ఆఫీసులో వాళ్ళకే కదా సార్, అది సైట్ ఓపెన్ అయ్యేది వాళ్ళకే కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఏవో గారి కాడికి పంపించి వాళ్ళకు ఎందుకు కాలేదు ఏం సంగతి అనేది తెలుసుకునేలా చేసినాం sir.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.